తీసుకోండి.
అండి, వెంకట సాయినాథ్ వాళ్ళ ఫాదర్ని. మా అబ్బాయి 22వ తారీఖు ఆ జ్వరం తగిలితే హాస్పిటల్కి తీసుకెళ్ళానండి, శ్రీరామ్ హాస్పిటల్కి. ఆడ వారం రోజులు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేశారు. అసలు ఏమి లేదు, అంత బాగానే ఉందని ఏడో రోజు పంపించేసే, ఏడో రోజు సాయంకాలం 6 గంటలకి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. ఆ తీసుకెళ్ళమన్నప్పుడు, ఆ పంపించినప్పుడు 9:30 దాకా ఈ కాగితం ఇవ్వలేదు, డిశ్చార్జ్ కాగితం ఇవ్వలేదు. కాగితం ఇవ్వలేదు, 9:30కు పంపించారు ఇంటికి. మేమే తిరిగి వచ్చాము, ఇంకా కాగితం లేదండి, అబ్బాయి బాగా నీరసంగా ఉంటున్నాడని చెప్పి ఇంటికి తీసుకొచ్చాము. ఇంటికి తీసుకురాగానే కొద్దిగా అన్నం పెట్టంగానే, కొద్దిగా మంచినీళ్ళు తాగానే కడుపులో నాన్న బాగా బాధగా ఉంటుంది, కడుపులో మంట అని చెప్పాడు. ఏంది మంట ఎందుకు వస్తుంది కడుపులో, గ్యాస్ ట్రబుల్ అని చెప్పి విజిసి హాస్పిటల్ తీసుకెళ్ళాము. విజిసి హాస్పిటల్ తీసుకెళ్ళంగానే అతను డాక్టర్ గారు చూసి, ఇది డెంగీ జ్వరం, అసలు ఏంది ఎన్ని రోజులు పెట్టుకున్నారు హాస్పిటల్ అని అడిగాడు. వారం రోజులు పెట్టుకున్నాడండి అంటే, లోన ఈ డెంగీ జ్వరం మచ్చలు పడిపోయినాయి బాగా, మీరైతే సంఘమిత్ర కానీ కిమ్స్ కానీ తీసుకెళ్ళిపోండి అన్నాడు. తీసుకెళ్ళిపోగానే కిమ్స్ తీసుకెళ్ళాము. కిమ్స్ తీసుకెళ్ళగానే నైట్ 12 అయింది. ఆ 12 డాక్టర్ గారు ఐసీయూలో పెట్టారు. పొద్దున్నే పెద్ద డాక్టర్ గారు వచ్చారు, 8:30, 9 గంటలకు వచ్చాడు. వచ్చి నన్ను పిలిపించి, మా ఆడవాళ్ళని పిలిపించి, ఇది ఈ అబ్బాయికి ఎన్ని రోజులు కిమ్స్లో ఐసీయూలో పెట్టారా లేదని అడిగాడు. పెట్టలేదండి, ఐసీయూలో పెట్టలేదు అని అడిగితే, సరే ఈ అబ్బాయికి కడుపు స్కానింగ్ తీయాలన్నాడు. స్కానింగ్ తీసిన తర్వాత పిలిపించి ఈ అబ్బాయికి లోనన్ని పేగులన్నీ చెడిపోయినాయి, లోన అంతా సెప్టిక్ అయిపోయిందని చెప్పాడు. చెప్పంగానే ఏం సార్ ఏంటంటే పొజిషన్ అడిగితే ఆపరేషన్ చేయాలి కంపల్సరిగా, బతుకుదని నమ్మకం లేదు, చేసినా బతకడు, చేయకుండా చేసినా బతకడు, ఇది మీ ఇష్టం, మీ ఇష్ట ప్రకారం అయితే చేస్తానన్నాడు. అందులోకి మా అన్నయ్య గారు ఆలోచించి ఇక్కడికంటే పెద్ద హాస్పిటల్ యశోద హాస్పిటల్ తీసుకెళ్దామని మా అన్నయ్య గారు చెప్పారు. తీసుకెళ్ళంగా ఆడ కూడా ఇదే చెప్పారు, 1% కూడా లేదు, అబ్బాయి అన్ని లోన్ అన్ని చెడిపోయినాయి, అసలు ఏంటి ట్రీట్మెంట్ చేశారో మాకు తెలియదు, అసలు వాళ్ళ కడుపులో ఏముందో అర్థం కావట్లేదు అని వాళ్ళే చెప్పారు. చేయంగానే వాళ్ళు చేసి వాళ్ళు ఆపరేషన్ చేశారు. మేము చేసిన తర్వాత ఈ అబ్బాయి కడుపులో ఏం లేదు, అన్ని మొత్తం ఆల్రెడీ చెడిపోయినాయి, డెంగ్యూ జ్వరం కింద మొత్తం చెడిపోయినాయి రిపోర్ట్లు ఇచ్చారు వాళ్ళు. అది తెలిసిన తర్వాత వారు ఒక 21 రోజుకి మేము బయటికి రావట్లేదు. 21 రోజులు 3 వారాల దాకా 4 వారాల దాకా బయటికి రావట్లేదు. ఇట్లా గోపికి 10 లక్షలు ఇచ్చేసాం శ్రీరామ్ హాస్పిటల్లో అంతా కొత్త బట్టలు అనుకుంటా ఉంటే ఆడవాళ్ళు అడగటానికి వెళ్ళారు. అడగటానికి వెళ్తే వాళ్ళు హాస్పిటల్ మీదకి వెళ్తే కేసు పెట్టారు 15 మంది మీద. ఎందుకు కేసు పెట్టారు, మేము పెడతామని చెప్పి ఇప్పుడు కేసు పెడితే కలెక్టర్ గారికి ఎస్పీ గారికి మేము కూడా కంప్లైంట్ పెట్టాం. వాళ్ళు మెడికల్ డిపార్ట్మెంట్ మీరు ఇట ఇది చేయాలి, పోస్ట్ మార్టం చేస్తే కానీ ఏం మెడిసిన్ వాడారు దాని మీద మేము ఇది ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకుంటామని చెప్తే దాని మీద ఇప్పుడు మేము పోస్ట్ మార్టం చేయాలి రెడీ అయ్యాము.
ఇప్పుడు మీరు హాస్పిటల్లో అబ్బాయిని వారం రోజులు పెట్టారు కదా, ట్రీట్మెంట్ ఎంత ఖర్చు హాస్పిటల్లో?
దాదాపు 80,000 దాకా అయింది. 80,000 దాకా అయిపోయింది. అసలు ఏం టెస్టులు చేయాల, మామూలుగా ఒక జ్వరానికి రక్త పరీక్ష ఊరికి 300 రూపాయలు టెస్టులు చేస్తున్నారు, కానీ ప్లేట్లెట్స్ తగ్గినాయా లేదా అని 300 రూపాయలకే చేస్తున్నారు.
పోయిన నెల పోస్ట్ మార్టం జరగాలి కదా, ఇంత లేట్గా ఈ రోజు చేస్తారు, పోయిన నెల చేయాల్సింది.
పోయిన నెలలు చేయాలని ఎందుకు అర్థం కాలేదు, నాకు కూడా అర్థం కాలేదు. ఏదో మీడియాని పిలిచారు అది ఇది అదని అనుకుంటున్నారని అనుకుంటున్నారు, పక్కన అందుకే ఆగిపోయిందని అనుకుంటున్నారు వాళ్ళు.
ఎవరు మీడియా మిస్ ఆగిపోవడం
ఏందా నాకు అది అర్థం కాదు.
పోయిన నెల చేయాలి కదా, పోయిన నెల డేట్ ఇచ్చారు కదా కోర్టు, ఎందుకు లేట్ చేశారు?
ఇచ్చింది
పోలీసుల వల్ల అయిపోయిందా లేకపోతే మీ వల్ల లేట్ అయిందా? హాస్పిటల్
పోలీసుల వల్ల లేట్ అయింది,
మీ వల్ల అయితే కాదు, ఈరోజు పోస్ట్ మార్టం చేస్తారు.
మా వల్ల మేము రెడీగానే ఉన్నాం. అప్పుడు టెంట్కి ఈరోజు చేస్తున్నారు.
రిపోర్ట్స్ వస్తే మీరు ఏమైనా డిమాండ్ చేస్తారేమన్నా వాళ్ళని హాస్పిటల్లో ఉండమని?
మా అబ్బాయికి ఎట్లా జరిగింది, అసలు ఏం జరిగింది, ఎందుకు చనిపోయాడు, వారం రోజులు హుషారు ఉన్న అబ్బాయి అసలు ఎందుకు ఏం జరిగిందని నాకు తెలియాలి.
రవి అండి. అబ్బాయి చనిపోయిన అబ్బాయి వెంకట సాయినాథ్కి భావన అవుతాను. నవంబర్ 22వ తేదీన అబ్బాయికి హాస్పిటల్ తీసుకెళ్ళి నేనే సార్. ఎందుకంటే అబ్బాయి కండిషన్ నాకు తెలిసే కాబట్టి బయట జస్ట్ బ్లడ్ టెస్ట్ చేయించాము. వాళ్ళు ఏంటంటే ప్లేట్స్ తగ్గినాయి, అందువల్ల మెడిసిన్ రాయించుకోమన్నారు. మేము ఏంటంటే జస్ట్ కొద్ది పెద్ద హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మొత్తం టెస్ట్ చేసి అసలు ఏం ప్రాబ్లం అని చెప్పేసి ట్రీట్మెంట్ చేస్తారు అని చెప్పేసి వెళ్ళాం సార్. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే హాస్పిటల్ అడ్మిట్ చేసుకున్నారు. 22 నుంచి 28వ తేదీ వరకు ట్రీట్మెంట్ చేశారు. 28వ తేదీకి అబ్బాయి కండిషన్ ఏంటంటే మాకు డిశ్చార్జ్ చేయడానికి అబ్బాయి ప్లేట్లెట్స్ 35,000 సార్. అడ్మిట్ చేసినప్పుడు 95,000, డిశ్చార్జ్ టైంకి 35,000. ఏది వారం రోజులు ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఇక ప్లేట్స్ పెరగాల్సిన పోయి 35,000 కండిషన్లో మాకు ఇచ్చారండి. అప్పుడు వాళ్ళు కూడా స్కానింగ్ తీసి అబ్బాయి ప్రాబ్లం లేదు, డైలీ చెకప్ రమ్మన్నారు. ఇంకా ఆ రోజు నైట్ ఏంటంటే అబ్బాయి కడుపులో నొప్పి రావడం, ఉబ్బిపోవడం, అక్కడి నుంచి కిమ్స్ తీసుకెళ్ళడం. ఆ కిమ్స్లో వాళ్ళు ఏంటంటే టెస్ట్ చేసి స్కానింగ్ తీసి ఆర్గన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. అబ్బాయి ట్రీట్మెంట్ అనేది లేట్గా జరిగింది, సరైన టైంలో జరగలేదు. ఆపరేషన్ చేయాలి, చేసినా కానీ అబ్బాయి బతకడం కష్టం అని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి మేము ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం యశోదకి తీసుకెళ్ళాము. అక్కడ సేమ్ ప్రాబ్లం అదే చెప్పి వాళ్ళు సర్జరీ చేశారండి. అంటే 30వ తేదీ మధ్యాహ్నం సర్జరీ చేశారు. అబ్బాయి 30వ తేదీ నైట్ అంటే 1వ తేదీ తెల్లవారుజామున 2:19 చనిపోయాడు సార్. వాళ్ళు ఏం చెప్పారంటే అసలు అబ్బాయి ఎందుకు చనిపోయాడు అనేది తల్లిదండ్రులకు మాకు ఇంతవరకు కూడా అనుమానమే. 22 సంవత్సరాల అబ్బాయికి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు, కేవలం జ్వరంతో అయితే అబ్బాయి చనిపోయాడు అని చెప్పి మేము అనుకోవట్లేదు సార్. ఏదైనా ప్రాబ్లం ఉంది, అసలు ఎందుకు జరిగింది అలా, అసలు అబ్బాయి ఎందుకు చనిపోయాడు అని చెప్పేసి మాకు అనుమానం ఉందండి. ఆ అనుమానంతో కంప్లైంట్ పెట్టాము, మెడికల్ ఆఫీసర్ని కలిసాము డిఎంహెచ్ఓ ఆఫీస్లో. వాళ్ళు ఏంటంటే మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించి పోస్ట్ మార్టం చేయించండి. ఆ పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత మేము కమిటీని వేస్తాము. ఆ కమిటీ అనేది నిర్ణయిస్తుంది అసలు ఏం జరిగింది అనేది. అసలు ఆ మెడికల్ టర్మ్ మాకు తెలియదు సార్. అది ఆ పోస్ట్ మార్టంలో రిపోర్ట్ ఏం వస్తుందో దాన్ని బట్టి వాళ్ళు యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. అందువల్ల ఈరోజు